ఇంకా చూడండి, అన్నీ ఇలా కట్ చేసుకొని ఒక ప్లేట్లో అయితే పెట్టేసుకున్నాను. ఇంకా ఇంకా ఇప్పుడు వాటర్ కూడా పెట్టేసుకున్నానండి. ఇందులోకి సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. ఇంకా అలాగే అతుక్కోకుండా ఉండడానికి కొంచెం ఆయిల్. ఇంకా ముందుగా ఒక బౌల్ అయితే తీసుకున్నానండి. అందులోకి కప్పు గోధుమ పిండి అయితే తీసుకుంటున్నాను. ఇంకా ఇక్కడ హెల్తీగా గోధుమ పిండితో అయితే noodles అయితే చేస్తున్నానండి. ఇంకా ఇందులోకి కొద్దిగా సాల్ట్, అలాగే కొంచెం ఆయిల్. ఇంకా దీనంతా ఒకసారి బాగా కలిపేసుకొని ఇంకా వాటర్ వేసేసుకుంటూ ఇంకా చపాతీ పిండిలాగా తడిపేసుకుందామండి. ఇంకా ఇలా అంతా తడిపేసుకొని స్మూ సాఫ్ట్గా ఇంకా ప్లేట్ పెట్టి ఒక పది నిమిషాలు అయితే పిండి నానబెట్టేసుకుందామండి. ఇంకా చూడండి, ఒక పది నిమిషాల తర్వాత అయితే మనం ఈ పిండిని అయితే ఇంకా ఈ ఈ పీట మీద అయితే పెట్టేసుకున్నానండి. బాగా ఒకసారి కలిపేసుకుందాం. చూడండి, ఇంకా ఇంత సైజులో అయితే నేను ఇలా పిండి ముద్ద అయితే తీసుకున్నానండి. ఇంకా ఇంకా అన్ని బాల్స్ అయితే చేసుకుంటున్నాను. ఇంకా ఇక్కడ చూడండి, కొంచెం పొడిపిండి అయితే చల్లుకొని ఇంకా చపాతి అయితే రుద్దేస్తున్నాను. ఇంకా చూడండి, ఇంత పల్చాగా అయితే ఉండాలి మనకు. ఇంకా ఇలా చేసుకున్న చపాతీని అయితే ఇంకా ఇక్కడ నేను చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేసుకుంటానండి.
చూడండి, ఇంకా ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకుంటున్నాను నేను ఇక్కడ. చూడండి, ఇంకా చేసిన వాటిని అయితే ఇలా ఇంకా ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నాను. ఇంకా మనం వాటర్లో వేసే లోపల అవే అయితే విడిపోతాయండి. ఇంకా మనకు ఇంకా చూడండి, మీరు చాక్తో కానీ ఇలా కట్టర్ ఉంటే, పిజ్జా కట్టర్ ఉంటే ఇంకా కట్ చేసుకోండి. ఇంకా చూడండి, అన్నీ ఇలానే చేసేసుకొని కట్ చేసుకోండి. కట్ చేసుకొని ఒక ప్లేట్లో పెట్టేసుకుంటే మనకు తొందరగా ఉడికించడానికైతే వీలవుతుందండి. ఇంకా చూడండి, అన్నీ ఇలా కట్ చేసుకొని ఒక ప్లేట్లో అయితే పెట్టేసుకున్నాను. ఇంకా ఇంకా ఇప్పుడు వాటర్ కూడా పెట్టేసుకున్నానండి. ఇందులోకి సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. ఇంకా అలాగే అతుక్కోకుండా ఉండడానికి కొంచెం ఆయిల్. ఇంకా చూడండి, మనకు వాటర్ కూడా మరగడం అయితే స్టార్ట్ అయింది కదా. ఇలా కట్ చేసి పెట్టుకున్న noodles అయితే వేస్తున్నానండి. ఇంకా చూడండి, అన్నీ ఇలా వేసేసుకున్నాను. ఇంకా ఒక రెండు నిమిషాలు అలానే ఉడికనిద్దామండి. చూడండి, మనం ఒక స్పూన్ సహాయంతో అయితే ఇలా విడదీద్దాం. ఇలా ఇంకా ఇవి ఇవైతే ఒక ఐదు నిమిషాల పాటు ఉడకాలండి. చూడండి, ఇంకా మనకు ఉడికిపోయినవి ఐదు నిమిషాల పైన అయితే ఉడికినాయండి. ఇంకా ఇప్పుడు దీన్ని ఇంకా వడబోసుకుందామండి. చూడండి, ఒక బుక్ ఒక చిల్లుల గిన్నెలో అయితే ఇంకా నీళ్ళైతే వంపేసుకొని ఇలా వేసేసుకుంటున్నానండి.
ఇంకా మనకి ఇవి ఎక్కువసేపు ఏం పట్టదండి, ఫైవ్ మినిట్స్ అయితే టైం పడుతుంది ఉడకడానికి అయితే. ఇంకా ఇప్పుడు ఈ వేడి మీద ఉన్నప్పుడే ఇంకా చన్నీళ్ళు అయితే వేసుకోవాలండి, మరీ ఎక్కువ ఉడకదు. ఇంకా ఇలా వేసేసుకోవాలి. ఇంకా noodles చేయడానికి అయితే కడాయి పెట్టేసుకొని ఆయిల్ అయితే వేసేసుకున్నానండి. ఆయిల్ కూడా హీట్ అయింది. కొద్దిగా పోపు దినుసులు, ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయండి పోపు దినుసులు అయితే. ఇంకా ముందుగా చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, క్యారెట్, అలాగే పచ్చిమిర్చి, ఇంకా మన ఇంట్లో ఏ వెజిటేబుల్స్ ఉంటే ఆ వెజిటేబుల్స్ అయితే వేసుకోవచ్చండి. ఇంకా నాకు ఇవే అందుబాటులో ఉన్నాయి కాబట్టి ఇంకా మా ఇంట్లో అయితే ఇంకా ఇవే అయితే వేసుకున్నాను. కావాలన్న వాళ్ళు ఇంకా క్యాప్సికము, క్యాబేజీ అవన్నీ అయితే వేసుకోవచ్చండి. ఇంకా ఇలా వేగుతున్నాగానే కరివేపాకు అయితే వేసుకుంటున్నాను. ఇవి మనకు ఎక్కువ కుక్ అయితే అవ్వడం అవసరం లేదండి, మనము ఎక్కువ మగ్గించుకోవడం అవసరం లేదండి. ఒక సిక్స్టీ పర్సెంట్ ఇంకా ఈ వెజిటేబుల్స్ అయితే మగ్గితే చాలండి మనకు. ఇంకా దీన్ని దీన్ని అంతా హై ఫ్లేమ్లోనే చేసుకోవాలి. ఇంకా మనం సిక్స్టీ పర్సెంట్ మగ్గిన తర్వాత అయితే ఇందులోకి ఇంకా అన్నీ ఒక్కొక్కటి అయితే వేసుకుందామండి. ఇందులోకి ఇంకా కారం, అలాగే ఒక పావు టీ స్పూన్ ధనియాల పొడి, అలాగే ఒక పావు టీ స్పూన్ గరం మసాలా, ఇంకా టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ అండి. ఈ మసాలాలన్నీ ఈ వెజిటేబుల్స్కి పట్టేటట్లు బాగా కలిపేసుకుందామండి. ఇంకా రెడీగా పెట్టుకున్న ఈ noodles అయితే వేసుకుంటున్నానండి. ఇంకా ఇంట్లోనే హెల్తీగా ఇలా noodles చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంకా ఇంకా ఇంట్లోనే చేసి పెడితే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఇంకా దీని అంతా హై ఫ్లేమ్లోనే ప్రాసెస్ అంతా అండి. ఇంకా బాగా కింద నుంచి పైన వరకు ఇలా కలిపేసుకోవాలి. అప్పుడే మనకు అన్ని మసాలాలు ఈ పిండికి కూడా ఈ noodles కూడా పడుతుంది, ఉప్పు కారం మసాలాలన్నీ ఇలా. ఇంకా మనం సాసులు మన ఇంట్లో ఏవి ఉంటే అవి వేసుకోండి. కొంచెం గ్రీన్ చిల్లీ సాస్ అయితే వేసుకుంటున్నానండి. ఇంకా అలాగే కొంచెం సోయా సాస్, అలాగే కొద్దిగా రెడ్ చిల్లీ సాస్. ఇంకా మరీ ఎక్కువ వేస్తే స్పైసీగా ఎక్కువ ఉంటుందండి పిల్లలు, ఇంకా మా పిల్లలు అయితే తినరండి ఇంకా స్పైసీ అంటే. ఇంకా చూడండి, ఇలా అన్ని సాస్లు వేసుకున్నాక ఒకసారి ఇలా కలిపేసుకుందామండి. చూడండి, ఇంకా ఎంతో హెల్తీగా ఉండే ఇంకా గోధుమ పిండి noodles అయితే రెడీ అయిపోయినాయండి మనకు. ఇంకా ఇప్పుడు ప్లేట్లకి అయితే సర్వ్ చేసుకుందామండి. చూడండి, ఇంకా ఎంతో హెల్తీగా ఉండే గోధుమ పిండితో అయితే noodles అయితే రెడీ అయిపోయినాయండి. ఇది టేస్ట్ అయితే చాలా బాగుందండి. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇలా ఇంట్లోనే హెల్తీగా పిల్లలకి చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారండి. ఇదండి ఇవాళ బ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.